ఒక చేతిలో కమండలం, మరో చేతిలో జపమాల, తెల్లని వస్త్రాలు.
దధానాకర్ పద్మాభ్యాం అక్షమాలా కమండలు దేవి ప్రసీదతు మయి బ్రహ్మచారిణి యుత్తమ.
ఇదే నవరాత్రిల్లో అమ్మవారి రెండో రూపం బ్రహ్మచారిణి. ఒక పక్క మహాదేవుడు సతీదేవి విరహంలో సంసారిక జీవితానికి ముగింపు పలికి వైరాగ్యంతో నిండిపోయాడు. మరోపక్క సతీదేవి పార్వతిగా అంటే శైలపుత్రిగా జన్మించింది. శైలపుత్రి అమ్మవారు మనలోని బాల్య దశకు చిహ్నమైతే, ఈ బ్రహ్మచారిణి అమ్మవారు మనలోని విద్యార్థి దశకు చిహ్నం. పూర్వం గురుకులాల్లో విద్యని అభ్యసించాలి అంటే బ్రహ్మచర్యం తప్పనిసరి. అందుకే ఈ బ్రహ్మచారిణి అమ్మవారిని మనం విద్యార్థి దశగా భావిస్తాం. బ్రహ్మచారిణి అమ్మవారి తెల్లని దుస్తులకు సంకేతం త్యాగం, కమండలం ఆమెలోని నిష్టకి, జపమాల ఆమెలోని తపస్సుకి. పూర్తిగా ఈ అమ్మవారి రూపం మనకి మన లక్ష్యం పైన ఎంత కాన్సన్ట్రేట్గా అండ్ ఫోకస్డ్గా ఉండాలో తెలియజేస్తుంది. సింపుల్గా చెప్పాలి అంటే మనం మన లక్ష్యాన్ని చేరుకోవాలంటే చాలా సాక్రిఫైస్ చేయాల్సి ఉంటుంది. మన మనసుని ఆకర్షించే కొన్ని బంధాలని, భావనలని దూరంగా ఉంచి నిష్టగా ఉండాలి. లక్ష్యాన్ని చేరుకోవడం కోసం మన జీవితాన్ని ఒక తపస్సుగా మార్చుకోవాలి. అప్పుడే మనం లక్ష్యాన్ని చేరుకోగలుగుతాం అని చెప్తుంది ఈ బ్రహ్మచారిణి అమ్మవారి రూపం. బ్రహ్మచారిణి అమ్మవారి కథలు ఎన్నో ఉన్నాయి. అందులో ముఖ్యమైనది శివపురాణంలో చెప్పుకునే ఒక చిన్న కథని ఇప్పుడు మనం తెలుసుకుందాం.
మన పార్వతీమాతకి చిన్నప్పటి నుంచి మహాదేవుడు అంటే అపారమైన భక్తి. చిన్నతనంలోనే శివుడే నా భర్త అని భావించేది. కానీ ఆ చిన్నారికి మహాదేవుడు ఎక్కడుంటాడో, ఎలా ఉంటాడో, ఆయనను చేరుకునే మార్గం ఏంటో తెలీదు. ఆ సందేహాలతో సతమతమవుతున్న పార్వతి మనసుని శాంతింపపరచడానికి స్వయాన నారాయణ రూపుడైన నారదుడు పార్వతీదేవికి గురువుగా మారి శివుణ్ణి చేరుకునే మార్గాన్ని సూచించాడు. తపస్సు ద్వారా మహాదేవుణ్ణి చేరుకోవచ్చు అని పార్వతికి అర్థమయ్యేలా చెప్పి వెళ్ళిపోయాడు. ఇక పార్వతీదేవి అన్నీ వదిలేసి శివుడి కొరకు తపస్సు చేయడానికి అడవుల్లోకి వెళ్ళిపోయింది. ఒక రాకుమారి రాజమహల్ని వదిలేసి అడవుల్లో తపస్సు చేయడానికి సిద్ధమైంది. ఇల్లు, నీరు, తిండి అన్నీ మానేసి మహాదేవుని స్మరిస్తూ కొన్ని సంవత్సరాలు ఘోర తపస్సు చేసింది. ఇక ఆ తపస్సుకి ప్రత్యక్షం కాక తప్పని శివుడు మారువేషంలో శివుడు పార్వతీమాత దగ్గరికి వెళ్ళి ఎన్నో కఠినమైన పరీక్షలు పెడతాడు. వాటన్నిటినీ నెగ్గుతుంది. పార్వతీదేవి తపస్సుకి, పవిత్రతకు మెచ్చిన శివుడు చివరిగా ఒక్క పరీక్ష పెడతాడు. చివరిగా ఒక్క మాట అడుగుతాడు, నీవు నన్ను పెళ్ళాడతావా అని. వచ్చింది మహాదేవుడే అని తెలుసుకున్న పార్వతీదేవి కళ్యాణానికి అంగీకరిస్తుంది. ఎంత అద్భుతమైన కథ కదా! సంసారమే వద్దనుకొని వైరాగ్యంలో ఉన్న శివుణ్ణి కూడా వివాహానికి ఒప్పించింది పార్వతీదేవి. అందుకే అంటారు, బ్రహ్మచర్యం వల్ల సాధ్యం కాని పనంటూ లేదు అని. మనిషి జీవితంలో ఉన్నత స్థానాలకి వెళ్ళాలి అంటే కష్టపడాలి. సంసారిక ప్రపంచానికి దూరంగా ఉంటూ ఫోకస్డ్గా, కాన్సన్ట్రేషన్తో ఉండగలిగితే ఖచ్చితంగా ఉన్నత స్థానాలకి వెళ్ళగలమని చెప్తుంది ఈ బ్రహ్మచారిణి అమ్మవారి రూపం. బ్రహ్మచారిణి అమ్మవారు ఎంతో పవర్ఫుల్. ఈమెను ధ్యానించడం వల్ల మన మనసులో ఉన్న ఎన్నో ప్రశ్నలకి సమాధానం దొరుకుతుంది. మనసు ప్రశాంతంగా మారుతుంది, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. షట్చక్రాల్లో రెండోది అయిన స్వాధిష్టాన చక్రంలో ఈ బ్రహ్మచారిణి అమ్మవారి శక్తి దాగి ఉంది. ఈ చక్రం శాంతికి అలాగే స్వచ్ఛతకు చిహ్నం. ఈరోజు ఈ అమ్మవారిని ధ్యానించి మనలోని స్వాధిష్టాన చక్రాన్ని యాక్టివ్ చేసుకోగలుగుతాం.
ఇక ఇదండి మన బ్రహ్మచారిణి అమ్మవారి కథ. అప్పుడే అయిపోయింది అనుకోకండి, ఇంకా 7 రూపాల గురించి చెప్పుకోవాలి, దాని వెనకాల ఉన్న సైంటిఫిక్ రీజన్స్ గురించి చెప్పుకోవాలి. కాబట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి, మా అప్డేట్స్ మీకు వచ్చేస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. బ్రహ్మచారిణి అమ్మవారి కృప మనందరిపైన ఉండాలని కోరుకుంటూ శ్రీ మాత్రే నమః.